ఈరోజు బైబిల్ ధ్యానము సత్యాన్వేషణ. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరోయని చూడగోరెను. లూకా సువార్త 19వ అధ్యాయము 2 మరియు 3 వచనములు. జక్కయ్య యొక్క వృత్తి సమాజమునందు అల్పముగా ఎంచబడిన వాటిలో ఒకటి అయి ఉండెను. సుంకరులను పాపులను అను ద్వంద్వనామము వారిపై జనులకున్న ద్వేషమును బయలుపరచుచున్నది. రోమా ప్రభుత్వము కొరకు సుంకము పన్ను వసూలు చేయుట సుంకరి యొక్క వృత్తిగా ఉండెను. సుంకము వసూల కొరకై వ్రాయబడిన ఖచ్చితమైన నిబంధనలు ఏమీ లేనందువలన సుంకరులు లంచము తీసుకొనుట అలవర్చుకొనిరి. జక్కయ్య ప్రభువైన యేసును గూర్చి వినియున్నందున ఆయన ఎవరో చూడవలెనని కోరెను. అతడు పొట్టివాడైయున్నందున ఆయనను చూడవలెనని ఒక మేడి చెట్టెక్కెను. పొట్టివాడైన ఒక ధనవంతుడు మేడి చెట్టెక్కుచున్న దృశ్యము గుమిగూడియున్న వారికి తమాషా కలిగించు సంఘటనగా యుండి ఉండవచ్చును. అయినను అవమానమో అపహాస్యమో ఇవేవియు ప్రభువైన యేసును చూడవలెననియు ఆయనను వ్యక్తిగతంగా ఎరగవలెననియు అతనిలో నున్న వాంఛను కొంచెము కూడా తగ్గించలేదు. నీవు సత్యమును వెదుకకుండునట్లుగా నిందయు అపహాస్యము నిన్ను అధైర్యపరచుచున్నవా? ప్రభువైన యేసును చూచుటకు తాను పైకి ఎక్కినట్లుగా జక్కయ్య ఒక మేడి చెట్టును ఎన్నుకొనుట ఆశ్చర్యము కలిగించునదిగా ఉన్నది. యెరికోలో పొడువుగానున్న చెట్లు మరెన్నో యుండి ఉండవచ్చును. అయినను ఏ మాత్రము ఎన్నికలోనికి రాని ఈ మేడి చెట్టు మీదికి జక్కయ్య ఎక్కాడంటే ఎందుకు ఎక్కాడు? ఈ చెట్టు మరి ఏ ఇతర కార్యముల యందును శ్రేష్టమైనదిగా కనిపించనప్పటికీ ప్రభువైన యేసు నడిచి వెళ్ళుచున్న ఆ మార్గము ప్రక్కన అది నిలిచి ఉండెను. కాబట్టి జక్కయ్యకు యేసును చూపగల ఒకే ఒక చెట్టు ఇది మాత్రమే. ఒక అర్థమునందు మేడి చెట్టును ప్రభువు యొక్క మార్గమునందు జీవించుచున్న యథార్థమైన దైవ సేవకులతో పోల్చవచ్చును. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27 నుండి 29 వచనములు.
ప్రియమైన చదువరి, నీవు సమాజంలో అల్పముగా ఎంచబడుచున్నావా? నీవు అపహాస్యమునకు, అవమానమునకు గురియగుచున్నావా? జక్కయ్యను వెదుకుచూ వచ్చిన ప్రభువైన యేసునకు నీవు అవసరమై ఉన్నావు. నిజమైన దైవ సేవకుల సహాయంను నీవు వెదుకుదువుగాక. ఈ మేడి చెట్టు వలె వారు ఏ మాత్రం ఎన్నికలేని వారుగా యుండి ఉండవచ్చును. అయినను దేవుని ఎదుట వారు గొప్పవారు. సత్యమును వెదుకువారికి వారి మిక్కిలి సహాయకరముగా ఉందురు.